అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం 1వ వార్డు కొత్తూరులో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్లు అందుకున్న లబ్ధిదారుల కళ్లలో ఆనందం కనిపించిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒకేసారి 4000 పెన్షన్ పెంచడం జరిగిందని, అందులో భాగంగా ఏప్రిల్ మే జూన్ సంబంధించిన 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు ప్రతి లబ్ధిదారుడికి అందజేస్తున్నామన్నారు.
చంద్రన్న పాలనలో పవన్ కళ్యాణ్ గారు చంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు తొలిసారి పెన్షన్లు ఇవ్వటం 1వ తారీఖున ప్రారంభించాం. చంద్రన్న గారు ముందే చెప్పారు, మేము 3000 నుంచి 4000 చేస్తాం పెన్షన్ అని. విడత విడతలుగా కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో విడత విడతలుగా కాకుండా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000తో పాటు ఏప్రిల్ మే జూన్ 3 నెలల నిమిత్తం 1000 రూపాయలు ఇస్తానని పక్కన పెట్టడం వల్ల మరి ఆ గుణపాఠం ప్రజలు చెప్పారు. 11 సీట్లతో పరిమితం అయిందంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని జనం ఎలా చేతరించుకున్నారో తెలిసింది. ఈరోజు వికలాంగులకి అలాగే ముఖ్యంగా పేదలకి పంచిపెడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం జరిగింది. చాలామంది ఆనంద బాష్పాలతో రెండు చేతులు పట్టుకుని ఈ 5 ఏళ్ళలో పూర్తి స్థాయిలో మేము పొందుపరుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ సుఖంగా ఉండేలాగా, సుఖ సంతోషాలతో ఉండేలాగా చూస్తాం. ఈ గంజాయి అనేది గంజాయిపై పూర్తిగా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మన కేబినెట్ మీటింగ్లో లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, మనం కక్ష సాధింపు చర్యలకు పోవద్దు, మనం ప్రజల మధ్యకి వెళ్దాం, మీరు కూడా ప్రజల మధ్య నిత్యం ఉండండి, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ప్రజాసేవ చేసుకోండి అని హుకుం జారీ చేశారు. ఆ విధంగానే ముందుకు సాగు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.